నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. నేను ఈ రోజున మన మున్సిపల్ కమిషనర్ గారిని కలవడానికి వచ్చాను. దానిలో భాగంగా ఏంటంటే ఏంటంటే విషయం ఏంటంటే, మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి చెరువులు, నల్ల చెరువు కానీ, ఎర్ర చెరువు కానీ, రత్నాల చెరువు కానీ, అనేక రకమైన చెరువులు ఉన్నాయి. నాంచారం చెరువు కానీ అనేక రకమైన చెరువులు ఉన్నాయి. ఆ చెరువులను అన్నీ ఆక్రమించి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి లాస్ట్ మంత్ జరిగినటువంటి వర్షాలకి, వరదలకి మునిగిపోయి అవన్నీ నిండిపోవటం కూడా మీ అందరూ ప్రజలందరూ చూసిన విషయమే. దాంట్లో భాగంగానే నేను లాస్ట్ మంత్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి ఒక మెమోరాండం పంపించాను. ఏం పంపించానంటే, సర్వే నెంబరు ముప్పై తొమ్మిది ఎర్ర చెరువు, నలభై తొమ్మిది నల్ల చెరువు, రత్నాల చెరువు, నాంచారమ్మ చెరువు, ఇంకా ఇతర చెరువులు ఆక్రమణకు గురయ్యాయి. పూడిక చెరువులు పూడ్చి అక్రమ కట్టడాలు, భవన నిర్మాణం. తొమ్మిది నల్ల చెరువు, రత్నాల చెరువు, ముప్పై తొమ్మిది ఎర్ర చెరువు, నాంచారమ్మ చెరువు, ఇంకా ఇతర చెరువులు ఆక్రమణలకు గురయ్యాయి. చెరువులు పూడ్చి అక్రమ కట్టడాలు, భవనాల నిర్మాణం చేపట్టడం వలన కొండవాకు కానీ మరి వర్షపు నీరు అని వచ్చి బయటకు వెళ్ళే మార్గం లేక టౌన్ అంతా మునిగిపోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దానిలో భాగంగానే నలభై సంవత్సరాల క్రితం మంగళగిరి పట్టణంలో అనేక రకమైన చెరువులు ఉండేవి. ఇక్కడ నలభై సంవత్సరాల క్రితంకి ఇప్పటికీ తేడా లెక్కేసుకుంటే చెరువులన్నీ ఆక్రమించి అక్రమ కట్టడాలు కట్టి అక్రమ కట్టడాలు కట్టడం జరిగింది. అది అందరూ మంగళగిరి ప్రజలు అందరూ చూస్తూనే ఉన్నారు. దానిలో భాగంగానే వర్షం నీరు వచ్చి వర్షం వల్ల మునిగిపోవటం, మన ఏరియా మంగళగిరిలో మునిగిపోవటం జరుగుతూ ఉంది. భూగర్భ జ ఆ కట్టడాల వలన ఏంటంటే మంగళగిరి పట్టణంలో భూగర్భ జలాలు కూడా ఇంగి ఇంకిపోవడం జరుగుతూ ఉంది. దానివల్ల నేనేం చేశానంటే కమిషనర్ గారిని ఇప్పుడు నుంచి గుంటూరు వెళ్ళి కలెక్టర్ గారిని కూడా కలిసి ఒక మెమోరాండం, ఒక రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి ఉద్దేశంతో నేను లాస్ట్ మంత్ తొమ్మిదో తారీఖు నాడు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను, వాళ్ళు పంపించాను. దాని మీద ఏ విధమైనటువంటి యాక్షను నాకు ఇంతవరకు తీసుకుంటున్నామని చెప్పి వాళ్ళు రిటర్న్గా కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ నాకేం ఇవ్వలేదు. దాని దాని నిమిత్తం ఒక నెల అయిపోయింది కాబట్టి మరలా ఇవాళ వచ్చి అదే రిప్రజెంటేషన్ మరలా కమిషనర్ గారికి ఇచ్చి ఇప్పుడు ఆ కలెక్టర్ గారికి కూడా ఇస్తాను కానీ వెళ్తున్నాను. దీని మీద దీని తర్వాత వీళ్ళు ఏ యాక్షన్ తీసుకుంటారో చూసి ఏ విధమైన యాక్షన్ తీసుకుని పక్షంలో నేను హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు మన న్యాయస్థానం, రాష్ట్రానికి న్యాయస్థానం ప్రథమ ప్రథమ న్యాయస్థానం హైకోర్టు కాబట్టి హైకోర్టుకి వెళ్ళి దా హైకోర్టు ద్వారా ఈ సమస్యను పరిష్కరించమని చెప్పి అడుగుదామని చెప్పి నేను కోర్టు వారిని అడుగుదామని చెప్పి అనుకుంటున్నాను.
అంటే ప్రధానంగా ఈ చెరువులు ఆక్రమించడంలో కొంతమంది దళారీలు ఉన్నారనేది వాదన వినపడుతుంది. దీన్ని అంటే ఇప్పుడు- ఇప్పుడు పేదలకి ఇల్లు కూడా పంచుతున్నారు. ఈ వీటిల్లో ఆక్రమించుకున్న వాటిల్లో ఇల్లు వేసుకున్న వాళ్ళకి ఇల్లు కూడా ఇస్తున్నారు. దాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు?
ఆక్రమించుకున్నారనే తీయమని, దళారులు ఆక్రమించుకున్నారనే కట్టడాలనే తీయమని నేను కోరేది. ఇప్పుడు కొంతమంది దళారులు ఆక్రమించుకొని అక్రమ కట్టడాలు కట్టారనే ఉద్దేశంతోనే చెరువులు పూడికి తీయమని అడుగుతున్నాను నేను. ఇవాళ చెరువులు పూడికి తీస్తే చెరువులు ఆటోమేటిక్గా మళ్ళీ చెరువు వరదని వరద నీరు దాంట్లో ఇంకుతుంది కాబట్టి వరద ముంపు అనేది ఉండదని చెప్పి నా ఉద్దేశం.
అంటే ఇంతకాలం ఎవరో మాట్లాడింది మీరు ఎందుకు ఇప్పుడు
నేను మొన్న లాస్ట్ మంత్ జరిగినటువంటి వర్షాల్లో చూసాము, అందరూ చూశారు, మంగళగిరి ప్రజలందరూ చూశారు. నేను నలభై సంవత్సరాలు నాకు చూస్తున్నా మంగళగిరిలో ఇప్పుడు వర ఇప్పుడు అంత వరద నీరు వచ్చిందని పాపని ఎప్పుడు నేను చూడలే వాస్తవంగా, అందుకని చూస్తాను.
అంటే దీన్ని పర్యవసానం ఎలా ఉండబోతుంది? అంటే పర్యావరణం మీద చూపించబోతుందా, ప్రజల మీద చూపించబోతుందా?
పర్యావరణం కూడా ఇబ్బంది కలుగుతుంది కదా, దానివల్ల ప్రజలకి ఇబ్బంది కాకుండా పర్యావరణానికి కూడా ఇబ్బంది కలుగుతుంది కదా. అది వర్షం నీరు దా ఇంకిపోతే ఇబ్బంది ఉండేది కాదు. వర్షం నీరు ఇంకిపోవటం వలన పర్యావరణానికి కలుగుతుంది, ప్రజలకి ఇబ్బంది కలుగుతుంది.
స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీనికి వీటిల్లో ఉన్న కొంతమందికి ఇళ్ల పట్టాలు మంజూరు చేస్తున్నారు కదా,
అది తప్పని అంట నేను. చెరువుని చెరువు కానీ ఇవాళ హైదరాబాద్ సిటీ ఉంది, పక్కన మన పక్క తెలంగాణ రాష్ట్రం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో హైడ్రాని పెట్టి చెరువులు పుడికిలు మొత్తం చెరువులు ఆక్రమించని కొట్టేస్తున్నారు. అలాగే మొన్న సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో కూడా అదే ఉంది. చెరువులు పుడికి చెరువులు ఏది ఎక్కడ మీద ఆక్రమించారో ఆ చెరువులు మొత్తం అన్ని ఖాళీ చేపించి ఎంతటి వారినైనా ఖాళీ చేపించి కూల్ కూల్చేయమని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అక్కడ ఇక్కడ కూడా అమలు చేయమని చెప్పి నేను కమిషనర్ గారిని కలెక్టర్ గారిని కలుస్తాకు వచ్చాను.
అధికారులు అమలు చేస్తారని మీకు నమ్మకం ఉందా?
అధికారులు అమలు చేయని పక్షంలో నేను సుప్రీంకోర్టు హైకోర్టుకి అసలు హైకోర్టుకి వెళ్తాను. హైకోర్టు ద్వారా నేను ఈ వాటి నుంచి మేము అడుగుతాను. నేను
అంటే మీ న్యాయ పోరాటం పార్టీలకు అతీతంగా ఉంటుందా లేకపోతే?
పార్టీలకు అతీతంగా అనేది పార్టీలకు అతీతంగానే చేస్తాను నేను. నేను ఇవాళ ఓ ఒక సైడ్ ఓ పార్టీగానే ఏం మాట్లాడతా, నేను పార్టీలకు అతీతంగానే గ్రామంలో ప్రజ న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే నేను హైకోర్టుని వీళ్ళు చేస్తారని ఆశిస్తున్నా. కమిషనర్ గారు కూడా ఇప్పుడు మేము ఆ పని మీద ఉన్నామండి అన్నారు. అదే చెరువులు ఖాళీ పూలు ఖాళీ చేయించే ఐడియాలో ఉన్నాం, అదే మొదలు పెట్టామండి అన్నారు. ఇంకో పది రోజులు చూస్తున్న తర్వాత వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకోకపోతే నేను హైకోర్టుని ఆశ్రయిస్తాను నేను.